నెల్లూరు జిల్లా శ్రీ తల్పగిరి రంగనాథస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో కూటమి పార్టీల నేతలు ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు. మంత్రి ఆనం, ఎమ్మెల్సీ బీదా, ఎమ్మెల్యేలు కావ్యకృష్ణారెడ్డి, కాకర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు. ప్రజలతో తిరస్కరించబడ్డ వైసీపీ నేతలు కుట్రలు పన్నుతున్నారని ఆనం ఆరోపించారు. తిరుమలలో పవిత్రతను కాపాడటమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ప్రపంచంలోనే జగన్ తొమ్మిదవ వింతను కనిపెట్టారని, పాలు వెన్న లేకుండా నెయ్యి తయారు చేయించారని ఆరోపించారు. ఇరవై కోట్ల లడ్డూలకు రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి డబ్బు అంతా తినేశారని మండిపడ్డారు మంత్రి ఆనం.
సమాజంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి మంచి జరగకూడదనా, మంచి చేసేటువంటి ప్రభుత్వం విఫలమైపోవాలనా మీరు ఏం కోరుకుంటున్నారు? అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు, దండం పెడుతున్నారు. నాకైతే అనిపిస్తుంది లోపల వాళ్ళ మనసుల్లో దేవుణ్ణి వాళ్ళు గతంలో మేము చేసిన పాపాలను క్షమించు స్వామి అని కోరుకుంటున్నారు. బయటకు వచ్చి మాత్రం వాళ్ళ నాయకుడు అక్కడి నుంచి ఏం చూస్తున్నాడో, ఆయనకి ఏం చెప్పాలో తెలియక ఇక్కడ మన గురించి ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. పాపాలు వాళ్ళు చేశారు, మీరు చేసిన పాపాలను మేము భరిస్తున్నాము, వాటిని మోస్తున్నాము. ఇవాళ వాటిని కడిగే ప్రయత్నం మేము చేస్తుంటే మీరు బయట వచ్చి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. మీకు ఒక విషయం ఇవాళ చెప్పాలి. ఇవాళ తిరుమల లడ్డు, తిరుమల లడ్డూలో ప్రభుత్వం ఇవాళ ఇచ్చినటువంటి ఆదేశాలు అక్కడ అనేక వందల సంవత్సరాలుగా తిరుమల పవిత్రతను కాపాడుతూ స్వామివారికి ఇష్టమైనటువంటి లడ్డు దేంతో చేస్తారని అంటే నూటికి నూరు శాతం పూర్తి స్థాయి క్వాలిటీ ఉన్నటువంటి శనగపిండి, పంచదార, ఆవు నెయ్యి, జీడిపప్పు, ఏలుకలు, అలాగే పచ్చకర్పూరం, వీటన్నిటితో కలిపి లడ్డు తయారు చేస్తారు. బహుశా లడ్డు తిరుమల లడ్డే ఇవాళ మీ అందరికీ ఇచ్చింది కూడా. ఎవరికైనా రాకుంటే ఇప్పుడు మళ్ళీ కూడా ఇస్తారు. ఇది తిరుమల లడ్డు యొక్క పవిత్రత. ఇది మనం సృష్టించింది కాదు, మనం చెప్పింది కాదు. ఇది అనాదిగా వస్తున్నటువంటి పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదం. ఐదు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరం తిరుమల లడ్డూలో అది సరైనటువంటిది కాదు. లడ్డూలో అన్ని రకాలుగా వాడకూడనటువంటి వస్తువులన్నీ వాడారని చెప్పి నేను ఏ ఏ సంస్థలు చెప్పాయో అది కూడా చెప్తాను. వాటిల్లో కలుషితమైనటువంటి లడ్డు తయారు చేసింది మూడున్నర సంవత్సరాల కాలంలో కెమికల్స్ మిక్స్ చేసినటువంటి ఆయిల్స్తో తయారు చేశారు. బెటా కరోటిని, తర్వాత acetic acid ester, lactic acid, monoglyceride, Mevaset soft four hundred, diglycerides of fatty acid, palm kernel oil, ఇన్ని రకాల కలుషితమైనటువంటి, వాడకూడనటువంటి, మానవులు తినకూడనటువంటి పదార్థాలన్నింటినీ కలిపి నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డు తయారు చేశారనేది ల్యాబ్లో వచ్చినటువంటి వాస్తవం. ఇవాళ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటున్నారు. ఎవరికి ఎవరు క్లీన్ చిట్ ఇచ్చారండి? దాదాపు ఈ యొక్క నెయ్యి కలుషిత నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదు. దాన్ని నేను చెప్పిన పదార్థాలన్నింటిలో ఇంకా వివరాల్లోకి పోతే దానిలో సింథటిక్ రసాయనాలు, కల్తీ పామాయిల్, అసలు నెయ్యే కానిటువంటి పదార్థాలతో ఈ నెయ్యిని తయారు చేశారు. నేను ముందే ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాను, నెల్లూరులోనే చెప్పాను, మీడియా మిత్రులందరికీ కూడా గుర్తుండాలి. ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తొమ్మిదో వింతను కనిపెట్టాడు. ఆ వింత ఏంటంటే ఆవు పాలు చుక్కలేవు. ఆవు పాలను తయారు చేసి వెన్నదీసి నెయ్యి చేసిన పరిస్థితి లేదు. మరి నెయ్యి ఎలా వచ్చింది అని అంటే కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డూ ప్రసాదం తయారు చేసి పంచారు. ఎన్ని పంచారయ్యా అంటే దాదాపు ఇరవై కోట్ల లడ్డూల్ని పంచారు మూడు సంవత్సరాల్లో. ఎంతమంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు ఇరవై కోట్ల శ్రీవారి లడ్డూలు తయారు చేశామని, అరవై లక్షల కిలోల నెయ్యి కొన్నామని, దానికి అయ్యే ఖర్చు రెండు వందల ముప్పై ఒక్క కోట్లని లెక్కలు రాసి గుట్టుగా గుటకాయ స్వాహా చేసేశారు ఆనాడు ఉన్నటువంటి పెద్ద మంది. లడ్డూలు, కల్తీ లడ్డూలు జనానికి పెట్టారు. కల్తీ లడ్డూలో వచ్చినటువంటి డబ్బు మొత్తం వీళ్ళు తినేశారు. ఇవాళ అంటూ ఉన్నారు, మాకు క్లీన్ చిట్ ఉంది, కల్తీ లేదు, మేము స్వచ్ఛమైన నెయ్యిని పంచామని. రెండు వేల ఇరవై నాలుగు పదహారు ఏడు, అలాగే ఇరవై మూడు ఏడు, దీనికి ఎన్డీడీబీ అని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అని కర్ణాటకలో ఉంది. కేవలం ఆవు పాలు మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసేవాళ్ళు గతంలో. ఆవు పాలు అనేటువంటివి ఇది ఆవు పాలా కాదా అని చెప్పి టెస్ట్కు పంపిస్తే ఆ రిపోర్ట్లో మొదటి వచ్చిన రిపోర్ట్లలోనే ఎన్డీడీబీ నివేదిక జంతువుల కొవ్వు కలిపినటువంటి ఆయిల్ కలిసి ఉందే తప్ప దీనిలో నెయ్యి లేదని వాళ్ళు ఇచ్చారు. దీనికి ముందు వాళ్ళ హయాంలోనే ఆగస్టు ఇరవై ఇరవైన మైసూర్లోని central food technological research central ల్యాబ్కి వాళ్ళ హయాంలోనే తీసిన శాంపిల్ పంపితే ఇది అసలు దీనిలో నెయ్యి శాతం కనీసం కూడా లేదు, కల్తీగా ఉంది ఇది అని చెప్పి ఆనాడే నివేదిక ఇచ్చారు. అది ఎప్పుడొచ్చింది? రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. ఆ నివేదిక వస్తే అప్పుడున్న ప్రభుత్వం ఎవరు, పాలి పరిపాలన ఎవరిది, తిరుమల పాలకులు ఎవరు? దాన్ని తొక్కిపెట్టి ఇరవై నాలుగులో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు అదే రకమైనటువంటి ఆయిల్ అంటారా, నెయ్యి అంటారా, ఇంకా ఏమంటారో తెలియదు కానీ దాన్నే వాడారు. వాడి భక్తులని మోసం చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు ఎవరిచ్చారు? మనం కాదు ఇచ్చింది నివేదిక. సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశిస్తే కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికను తయారు చేయమని కేంద్ర ప్రభుత్వ అధికారులకు చెప్తే సిబిఐ అందులో ఇంటర్ఫీర్ అయ్యి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు చేస్తే అక్కడ వచ్చినటువంటి నివేదికలు ఇవాళ బయటికి వస్తూ ఉన్నాయి. కానీ ఇంకా నివేదిక రాలా. వాళ్ళు సీల్డ్ కవర్లో నివేదికను సుప్రీంకోర్టు న్యాయస్థానం ముందు పెట్టారు వాళ్ళు కోర్టులో. ఇంకా నివేదికను బయటికి ఇవ్వలేదు, వాళ్ళ పరిశీలనలో ఉంది. పోలీసులు మాత్రం గతంలో చేసిన ఎంక్వైరీల మీద ఒక ఛార్జ్షీట్ వేశారు. ఈ ఛార్జ్షీట్లో ఇది తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మనం ఆనాడు నెయ్యి కొనుగోలుకి విధించినటువంటి నిబంధనలు ఏంటంటే నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు ప్రతిరోజు కొనుగోలు చేయాలంటే ఏ సంస్థ అంత పెద్ద స్థాయిలో ఆవు పాలు ఇస్తుంది అని చెప్పి ఒక కండిషన్ టెండర్కి. రెండవది, ఈ ఆవు పాలు సరఫరా చేయడంలో మూడు సంవత్సరాలు ఆ కంపెనీకి, ఆ డైరీకి అనుభవం ఉండాలి అని ఒక కండిషన్. రోజుకు పన్నెండు టన్నుల వెన్న తీయాలి ఈ పాలల్లో నుంచి అని చెప్పి ఆ సామర్థ్యం కలిగినటువంటి కంపెనీకి అని ఒక కండిషన్. రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలి ఆ కంపెనీకి అని చెప్పి కండిషన్. ఇన్ని కండిషన్లు ఎవరు టైంలో పెట్టారు?